ఇప్పుడే స్టార్ట్ చేయబోతున్నాము. దీంట్లో భాగంగా మొబైల్ యాక్సెసరీస్ కొన్న వాళ్ళ పేరు, వాళ్ళ మొబైల్ నెంబరు, అదేవిధంగా వాళ్ళది ఎక్కడ అనేది అడ్రస్తో రాసి కస్టమర్ చేత సైన్ చేపించి మనం ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగిందండి ప్రతి ఒక్క కస్టమర్ది కూడా. దీంట్లో భాగంగా ఈరోజు వచ్చేసరికి మనము లక్కీ డ్రా ద్వారా ఇది స్పాట్లో మనకి మొదటి ఒక లగేజీ బ్యాగ్ అనేది క్వాలిటీ బాగానే ఉంటుందండి. ఇది వచ్చేసరికి మనము కస్టమర్కి మొదటిగా తీసిన కస్టమర్ పేరు అనౌన్స్మెంట్ చేసి ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండోసారి తీసి అతని కస్టమర్ పేరు, అడ్రస్సు, అదేవిధంగా ఎవరైతే ఉన్నారో తీసిన వెంటనే కస్టమర్కి వచ్చేసరికి మనము రెండోసారి తీసిన వాళ్ళకి ఇలా క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అండి. దీంట్లో వీల్స్ కూడా వస్తాయి. మనం స్పెషల్గా మన షాప్ తరపు నుంచి తయారు చేసినటువంటి బ్యాగ్ అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ. అదేవిధంగా మూడోసారి అనౌన్స్మెంట్ తీసి అనౌన్స్మెంట్ చేసిన కస్టమర్కి బోట్ కంపెనీ అండి, బ్రాండెడ్ది. ఈ బడ్స్ అనేది కస్టమర్కి అనౌన్స్మెంట్ చేసి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. మొదటిసారిగా తీసిన కస్టమర్కి లగేజీ బ్యాగు, రెండోసారి తీసి చదివిన నెంబర్కి వచ్చేసరికి ఈ ట్రాలీ బ్యాగ్ అండి, quality trolley bag, heavy quality అండి. అదేవిధంగా థర్డ్ కస్టమర్కి వచ్చేసరికి మనము ఈ బోట్ కంపెనీ బడ్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్క కస్టమర్ది కూడా మనము మన దగ్గర మొబైల్ యాక్సెసరీస్ గ్లాస్ కానీ, పౌచ్ కానీ, అదేవిధంగా కేబుల్ కానీ, ఛార్జర్ కానీ, స్కిన్ కానీ, స్క్రీన్ గార్డు ఏది కొన్నా కానీ కస్టమర్ పేరు, అతని అడ్రస్సు, అతని మొబైల్ నెంబరు, అతని చేత సైన్ చేయించి మరి ఇందులో వేయటం జరిగిందండి. మరి కొద్ది క్షణాల్లోనే కస్టమర్ దగ్గరికి మనము పేరు అనౌన్స్మెంట్ చేసి జరుగుతుంది. అదేవిధంగా మనం మొబైల్ కొన్న ప్రతి ఒక్కరికి కూడా మనము స్క్రాచ్ కార్డ్ ద్వారా స్క్రాచ్ చేపిస్తున్నాము. స్క్రాచ్ కార్డ్ కూడా కాకుండా అదేవిధంగా లక్కీ డ్రా కూపన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అది లక్కీ డ్రా వచ్చేసరికి మనకి డిసెంబర్ 1వ తారీఖు ఆదివారం రోజు కురిచేడు రోడ్లో ఉన్నటువంటి పీటీఎస్ కళ్యాణ మండపంలో జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో మొబైల్ కొన్న ప్రతి ఒక్కరూ కూడా డిసెంబర్ 1వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు మన పీటీఎస్ కళ్యాణ మండపం దగ్గరికి రండి. ప్రతి ఒక్కరికి కూడా మనం ఆఫర్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. దాంట్లో మొదటిగా వచ్చేసరికి మనకి మెయిన్ గిఫ్ట్ వచ్చేసరికి యూనికార్న్ బైక్ అండి. యూనికార్న్ బైక్తో పాటు 201 బహుమతుల విలువైన బ్రాండెడ్ గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఇంకా ఎవరైనా మన YouTube channel Sai Chandrika mobile showroom Darsi అని ఉంటుందండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ యొక్క ఐడిని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ తెలుసుకోవాలన్నా, అదేవిధంగా ప్రతిరోజు లైవ్ జరిగేటువంటి కార్యక్రమం చూడాలన్నా కానీ, మీకు నోటిఫికేషన్ రావాలన్నా కానీ మన సబ్స్క్రైబ్ ఛానల్ మన సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే వస్తుందండి. ఒకసారి మనము ఈ live YouTube live lucky draw ఒకసారి మనం ఓపెన్ చేద్దామండి.
ఆదివారం రోజు, అదేవిధంగా సోమవారం ఈరోజు కొన్న ప్రతి ఒక్క కస్టమర్ది కూడా ఇందులో రాసి ఇందులో వేయటం జరిగిందండి. ఇప్పుడు మొదట తీసిన కస్టమర్కి మనం లగేజ్ బ్యాగు, రెండోసారి ఓపెన్ చేసిన కస్టమర్కి క్వాలిటీ ట్రాలీ బ్యాగు, అదేవిధంగా మూడోసారి ఓపెన్ చేసిన కస్టమర్కి బోట్ కంపెనీ బడ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. స్టార్ట్ చేస్తున్నా అండి. మొదటి తీసిన కస్టమర్కి లగేజీ బ్యాగు ఇవ్వడం జరుగుతుందండి. కస్టమర్ దగ్గరికి ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్ స్లిప్ అనేది ఎవరో లక్కీ పర్సన్ ఎవరో చూద్దామండి. ఓపెన్ చేశానండి. ఒక కస్టమర్కి మనం ఇప్పుడు ఓపెన్ చేసి అలా యూట్యూబ్ లైవ్ ద్వారా కస్టమర్కి కాల్ చేసి కూడా ఈ లగేజ్ బ్యాగ్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఆ కస్టమర్కి మనం అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఒకసారి ఆ లక్కీ పర్సన్ ఎవరనేది కూడా ఓపెన్ చేయబోతున్నానండి. ఈ వెంకటేష్, వెస్ట్ గంగవరం అండి, అంటే పడమట గంగవరం. ఈ వెంకటేష్, west Gangavaram. Customer mobile number ఉంది, అతని కింద సైన్ ఉందండి. అతను కొన్నది కేబుల్ అండి. మొబైల్ యాక్సెసరీస్లో భాగంగా కేబుల్ కొన్నారు. ఈ వెంకటేష్, వెస్ట్ గంగవరము. ఒకసారి కస్టమర్కి లైవ్లో కాల్ చేద్దామండి. 7995506433. కస్టమర్కి లైవ్లో కాల్ చేశామండి. ఈ వెంకటేష్, వెస్ట్ గంగవరం, కేబుల్ కొన్నారు. ఒకసారి కస్టమర్ డీటెయిల్స్ మీ లైవ్లో కూడా చూడొచ్చండి. హలో తమ్ముడు, మా దర్శి అమ్మ, సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ దర్శి.
అన్న.
ఈరోజు మా దగ్గర యాక్సెసరీస్ కొన్నారు కదా, మొబైల్కి సంబంధించింది. ఈ వెంకటేష్, వెస్ట్ గంగవరమేనా?
వెస్ట్ గంగవరమేనా.
మీరు లక్కీ డ్రాలో మీరు లగేజ్ బ్యాగ్ ఒకటి మీరు విన్ అయ్యారమ్మా.
ఓకే అన్న.
ఓకేనా? యూట్యూబ్ లైవ్ చూస్తున్నారు ఆల్రెడీ? ఇప్పుడే స్టార్ట్ అయింది. ఓకేనా? ఒకసారి మీరు రేపు మార్నింగ్ ఏ టైం అయినా కుదిరిన 10 తర్వాత వస్తే. హలో హలో, వేరే కాల్ వస్తుంది.
హలో.
అన్న, వినపడుతుంది అన్న.
ఇప్పుడు వినిపిస్తుందమ్మా?
వినపడుతుంది.
రేపు మార్నింగ్ 10 గంటల తర్వాత ఎప్పుడైనా రండి. మీకు ఈ లగేజ్ బ్యాగ్ అనేది ఫ్రీగా వచ్చింది. మీకు ఇది మేము ఫ్రీగా ఇచ్చేస్తాము. కంగ్రాచులేషన్స్ తమ్ముడు.
Thanks అన్న.
ఓకే అమ్మా. సరే, మన యూట్యూబ్ ఛానల్ ఎవరన్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే చేసుకోమని చెప్పండి.
చెప్తాను.
ఓకేనా? Sai Chandrika Mobile Showroom Darsi అని ఉంటుంది. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ మీరు తెలుసుకోవాలనుకున్నా, చూడాలనుకున్నా, మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటి ఆఫర్స్ మీరు రావాలనుకున్నా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇలాంటి ఆఫర్స్ గురించి తెలియజేయండి. ఓకేనా?
ఓకే అన్న.
ఓకే తమ్ముడు, thank you అమ్మా, కంగ్రాచులేషన్స్.
ఓకే.
ఈ వెంకటేష్ అండి, వెస్ట్ గంగవరము. కస్టమర్కి ఇప్పుడే మనం లైవ్లో కాల్ చేసి లగేజ్ బ్యాగ్ విన్ అయ్యారని చెప్పామండి. ఒకసారి కస్టమర్ డీటెయిల్స్ కూడా మీరు చూడొచ్చండి. కింద కస్టమర్ సైన్ చేస్తున్నారు, మొబైల్ నెంబరు, అతని ఊరు, అతను కొన్న ఐటెం కూడా బ్రాకెట్లో ఉంది చూడండి అండి. అదేవిధంగా ఇంకా ఎవరన్నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. Sai Chandrika Mobile Showroom Darsi అని ఉంటుంది. ఇలాంటి మొబైల్ యాక్సరీస్ మీద కూడా ప్రతిరోజు ఇట్లాంటి బెస్ట్ ఆఫర్స్ అనేవి ఉంటాయండి. ప్రతిరోజు కూడా ఉంటాయండి. మీరు కొన్న ఐటమ్స్కి మనం ఇట్లా కస్టమర్ పేరు, అతని ఊరు, అదేవిధంగా అతని కాంటాక్ట్ నెంబరు, అతని కొన్న ఐటము, అదేవిధంగా అతని కస్టమర్ చేత మనం సైన్ తీసుకోవడం కూడా జరుగుతుందండి. ఇలాంటి ఆఫర్స్ అనేది కేవలం మన సాయి చంద్రిక మొబైల్ స్టోర్లో మాత్రమే ఉంటాయండి. ఆల్రెడీ మొబైల్స్ మీద కంటిన్యూషన్గా ఆఫర్స్ ఉంటాయండి. మొబైల్ కొన్న వెంటనే మీరు ప్రతి ఒక్కరికి కూడా స్క్రాచ్ కార్డ్ ద్వారా స్క్రాచ్ చేసి అందులో కూడా విలువైన బ్రాండెడ్ గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా కాక మళ్ళీ మనము యూనికార్న్ బైక్ ఆఫర్, అదేవిధంగా 201 బహుమతుల కూపన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇలాంటి ఆఫర్స్ కేవలం మన సాయి చంద్రిక మొబైల్ స్టోర్లో మాత్రమే ఉంటాయండి. మొబైల్స్ పై ఆఫర్స్ ఇస్తూ, మొబైల్స్ పై కూడా ఇస్తూ, అదేవిధంగా యాక్సరీస్ మీద కూడా ఆఫర్స్ పెడుతున్నామండి రెగ్యులర్గా ప్రతిరోజు కూడా. ఇది వచ్చేసరికి కేవలం మన యూట్యూబ్ ఛానల్లో మాత్రమే లైవ్ వస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సెకండ్ లక్కీ విన్నర్ ఎవరు ఒకసారి చూద్దామండి. ఇది కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు కస్టమర్కి మనము ఇది సెకండ్ విన్నర్కి మనము క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ, వీల్స్ ఉంటాయి, అదేవిధంగా జిప్ హెవీ క్వాలిటీ ఉంటుంది. తర్వాత పోతే దీనికి లగేజ్ ఉంటుంది, తర్వాత రన్నర్ ఉంటాయండి, రన్నర్స్ ఉంటాయి. చాలా హెవీ క్వాలిటీ, చాలా పెద్ద బ్యాగ్ అండి. ఇది మనం షాప్ తరపు నుంచి స్పెషల్గా తయారు చేసినటువంటి బ్యాగ్ అండి. ఈ సెకండ్ విన్నర్ కూడా ఎవరు అనేది ఒకసారి చూద్దామండి. ఒక 2-3 నిమిషాలలో మీకు అనౌన్స్మెంట్ అవుతుందండి. ఆదివారము అదేవిధంగా సోమవారం రోజు కొన్నటువంటి ప్రతి ఒక్క కస్టమర్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. ఇప్పుడు వాళ్ళల్లో ఒక ముగ్గురిని సెలెక్ట్ చేసాము, ఆల్రెడీ ఒక కస్టమర్ని ఓకే చేసాము. ఇప్పుడు సెకండ్ కస్టమర్ని ఎవరనేది కూడా ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాం మనం.
సెకండ్ విన్నర్ కూడా మన కొద్ది క్షణాల్లోనే మనము అనౌన్స్మెంట్ చేయబోతున్నామండి. ఈ కస్టమర్కి ఈ క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అనేది మనము ఈ కస్టమర్ పేరు అనౌన్స్మెంట్ చేసి అతనికి కూడా మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది రేపు. ఒకసారి కస్టమర్ ఎవరనేది ఓపెన్ చేసి చూస్తున్నానండి. సిహెచ్ రాము, దర్శి అండి. పౌచ్ కొన్నారు. ఒకసారి మీరు కూడా కస్టమర్ డీటెయిల్స్ చూడండి. సిహెచ్ రాము, దర్శి, అతని మొబైల్ నెంబరు, అదేవిధంగా కస్టమర్ సైన్ ఉందండి లాస్ట్లో. అదేవిధంగా సైడ్ కార్నర్లో అతను కొన్న ఐటెం కూడా ఉంది చూడండి, పౌచ్ అని ఉంది. ఒకసారి కస్టమర్కి లైవ్లో కాల్ చేద్దామండి. 7995170146.
హలో.
హలో, మా దర్శి అండి, సాయి చంద్రిక మొబైల్ షోరూమ్.
చెప్పండి అన్న.
మీరు మా దగ్గర ఈ పౌచ్ కొన్నారా?
మొన్న కొన్నామన్నా.
కొన్నారా? దాంట్లో భాగంగా మీకు వచ్చేసరికి లక్కీ డ్రా ద్వారా, యూట్యూబ్ లైవ్ ద్వారా మీరు ఒక లగేజీ క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ని లక్కీ డ్రా ద్వారా తీసుకున్నారండి, సొంతం చేసుకున్నారు. ఆల్రెడీ మన యూట్యూబ్లో లైవ్ కూడా వస్తుంది ఇప్పుడు.
సరే అన్న, చూస్తాను.
ఒకసారి మీకు ఇది చూపిస్తున్నాను, క్వాలిటీ కూడా ఇట్లా ఉంటుందమ్మా. సిహెచ్ రాము, దర్శి.
అవునన్నా.
ఓకేనా? పౌచ్ తీసుకున్నారు కదా, పౌచ్. ఈ క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అనేది మీకు ఇది యూట్యూబ్ లైవ్ లక్కీ డ్రా ద్వారా కూడా గెలుచుకున్నారండి. రేపు మార్నింగ్ మీరు 10 గంటల తర్వాత ఎప్పుడు షాప్ దగ్గరికి వచ్చినా కానీ మనం మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అన్న, thanks అన్న.
ఎలా అనిపిస్తుంది తమ్ముడు ఆఫర్ ఇలా?
చాలా హ్యాపీగా ఉందన్న.
చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేస్తారా?
షేర్ చేశాను, ముగ్గురికి ఇప్పించా కూడా అన్న మీ దగ్గర. నేను జేకే రాము.
ఆహా, ముగ్గురికి ఇప్పించారా?
ముగ్గురికి ఇప్పించాను.
ఓకే ఓకే, thank you తమ్ముడు. ఇలాంటి ఆఫర్స్ మీరు తెలుసుకోవాలనుకున్నా, అదేవిధంగా ప్రతిరోజు కూడా చూడాలనుకున్నా కానీ మన YouTube channel Sai Chandrika mobile showroom Darsi అని ఉంటుందమ్మా తమ్ముడు. ప్రతి ఒక్కరి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించుకోండి.
సబ్స్క్రైబర్ అన్న ఆల్రెడీ.
సబ్స్క్రైబర్ ఆల్రెడీ మీరు. ఓకే ఓకే, thank you తమ్ముడు.
ఇన్స్టాగ్రామ్ లో కానీ ఫేస్బుక్ లో కానీ subscriber already.
Thank you, thank you. అదేవిధంగా మీరు క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ను సొంతం చేసుకున్నందుకు కంగ్రాచులేషన్స్ తమ్ముడు.
ఓకే, thanks అన్న.
ఓకే అమ్మా, మార్నింగ్ వచ్చి తీసుకెళ్ళండి, సరేనా?
Okay okay.
Okay.
కస్టమర్కి ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆల్రెడీ కస్టమర్ కూడా చాలా మంది ప్రిఫర్ చేశారంట. సిహెచ్ రాము దర్శి కస్టమర్ పౌచ్ కొనండి. అతనికి క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అనేది కస్టమర్కి మనం రేపు మార్నింగ్ మన షోరూమ్ దగ్గరికి వస్తే ఫ్రీగా ఇవ్వడం కూడా జరుగుతుందండి. అదేవిధంగా మొదటి విన్నర్ వచ్చేసరికి ఇక్కడ మొదటి లగేజ్ బ్యాగ్ వచ్చేసరికి ఈ వెంకటేష్ అండి, వెస్ట్ గంగవరము. అదేవిధంగా రెండవ క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ విన్నర్ వచ్చేసరికి సిహెచ్ రాము దర్శి అండి. వీళ్ళిద్దరికి కూడా ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందండి. యూట్యూబ్ లైవ్ ద్వారా రేపు మార్నింగ్ వీళ్ళిద్దరు మన షోరూమ్కి 10 గంటల తర్వాత ఎప్పుడు వచ్చినా కానీ సరే వీళ్ళము ఈ గిఫ్ట్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఇప్పుడు మనకి మూడో లక్కీ విన్నర్ ఎవరో కూడా చూద్దామండి. మూడో లక్కీ విన్నర్కి వచ్చేసరికి మనము బోట్ కంపెనీ బ్రాండెడ్ బడ్స్ అండి. కస్టమర్కి అనేవి ఫ్రీగా అనౌన్స్మెంట్ చేసి కస్టమర్కి లైవ్ కాల్ చేసి ఇవ్వడం కూడా జరుగుతుందండి. ఒకసారి మీరు చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ కస్టమర్ కూడా ఎవరనేది కూడా అదృష్టవంతుడు చూద్దామండి కొద్ది క్షణాల్లోనే. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కూడా షేర్ చేయండి, తెలియజేయండి అండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ గురించి అందరూ తెలుసుకోవాలని చెప్పేసి మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ నుంచి నేను కోరుకుంటున్నాను. ఒకసారి మనము ఈ బోట్ కంపెనీ బ్రాండెడ్ బడ్స్ అండి, ఈ విన్నర్కి మనం ఇప్పుడు అనౌన్స్మెంట్ చేసే కస్టమర్కి మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. ఆ లక్కీ పర్సన్ ఎవరో కూడా చూద్దామండి, ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇప్పటికే మనం లైవ్ కస్టమర్స్ మన షోరూంలో ఉండటం వల్ల కొంచెం డిలే అయింది. ఒకసారి కస్టమర్కి ఎవరు అనేది కూడా ఓపెన్ చేసి చూద్దామండి. ఒక పర్సన్ అనేది తీసుకున్నానండి, అది ఎవరనేది కూడా ఇప్పుడు కొంచెం ఇంట్రెస్ట్గా ఉంది. ఈ పర్సన్కి మనము ఇది ఇవ్వబోతున్నాము. ఆ పర్సన్ ఎవరు అనేది ఓపెన్ చేసి నేను చదువుతాను, కస్టమర్కి లైవ్లో కాల్ చేస్తాను. బోట్ కంపెనీ బడ్స్ అండి, ఈ కస్టమర్కి మనం ఫ్రీగా ఇవ్వుతున్నాము. ఒకసారి ఆ కస్టమర్ ఎవరనేది మనం ఓపెన్ చేసి మీ ముందే ఉంచుతాం, ఒకసారి చూడండి. వి నంది శివరాజ్ నగర్ అంట. గ్లాసు అండ్ పౌచ్ రెండు కూడా తీసుకున్నారండి. లాస్ట్లో కార్నర్లో కస్టమర్ సైన్ చేశారండి. కస్టమర్ పేరు, అతని ఊరు, అతని మొబైల్ నెంబరు, పైన కార్నర్లో అతని కస్టమర్ ఏం కొన్నాడు అనేది కూడా మా వాళ్ళు ఎంటర్ చేశారు. కింద లాస్ట్లో కార్నర్లో కస్టమర్ సైన్ కూడా ఉందండి. ఒకసారి మీరు కూడా గమనించవచ్చు. ఒకసారి కస్టమర్కి లైవ్లో కాల్ చేద్దాము. బోట్ కంపెనీ బడ్స్ అనేది కస్టమర్ విన్ అయ్యారండి. ఒకసారి కస్టమర్కి లైవ్లో కాల్ చేసి చెప్దాము, ఎలా హ్యాపీగా ఫీల్ అవుతారు చూద్దాం ఒకసారి.
8341290353.
హలో.
హలో తమ్ముడు, మా దర్శి సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అండి.
అన్న.
ఏం పేరు మీ పేరు?
నా పేరు నంది అన్న.
వి నంది, శివరాజ్ నగర్.
అవునన్నా.
మనం ఇప్పుడు యూట్యూబ్ లైవ్ లక్కీ డ్రా ద్వారా మిమ్మల్ని ఒకసారికి మీకు బోట్ కంపెనీ బడ్స్ అనేవి ఫ్రీగా గెలుచుకున్నారండి.
చూశాను, చూస్తున్నా లైవ్ మీదే చూస్తున్నా.
ఆల్రెడీ లైవ్లో చూస్తున్నారా?
చూస్తున్నా అన్న.
అసలు ఎలా అనిపిస్తుంది తమ్ముడు?
చాలా హ్యాపీగా ఉందన్న.
చాలా హ్యాపీగా ఉంది. అసలుకి సరే మనకు తగిలినా తగలకపోయినా మనం లైవ్లో చూస్తున్నప్పుడు మనకి ఒక ఐటెం తగిలినప్పుడు కాల్ వచ్చిందంటే అంత హ్యాపీగా ఉంటుంది సార్, ఆలోచించు.
చాలా హ్యాపీగా ఉండిద్ది అన్న.
అసలు లైవ్లో మీరు చూస్తున్నారు, మీరు చూస్తున్నప్పుడు ఆటోమేటిక్ మీకు కాల్ వచ్చి ఒక మంచి గిఫ్ట్ అనేది మీకు, అసలు ఎంత గిఫ్ట్ అయినా సరే అది 10 రూపాయలని 20 రూపాయలని ఒక గిఫ్ట్ అనేది తగిలిందని అనౌన్స్మెంట్ చేస్తే ఎలా ఉంటుంది?
అది మనకు వస్తే మనకి
చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఆల్రెడీ మీరు లైవ్ చూస్తున్నారా?
చూస్తున్నా అన్న.
ఏం కొన్నారు మన దగ్గర?
పోచి కూడా టెంపర్ గ్లాస్ అన్న.
పౌచు అంటే గ్లాస్ కొన్నారు.
గ్లాస్.
మీకు వచ్చరికి బోట్ కంపెనీ బడ్స్ అనేవి మీరు విన్ అయ్యారమ్మా. రేపు మార్నింగ్ 10 గంటల తర్వాత మీరు ఎప్పుడైనా వచ్చి మన షోరూమ్కి వచ్చి తీసుకెళ్ళచ్చు.
ఓకే అన్న.
ఈ ఆఫర్ గురించి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా చెప్తారా?
చెప్తా అన్న.
ఏమని చెప్తారు?
ఈ ఆఫర్ వచ్చిందంటే మా వాళ్ళు చాలా మంది పార్టీ అడుగుతారు కూడా అన్న.
అవునా?
ఉండాలి.
చాలా హ్యాపీగా ఉంది కదా. జస్ట్ మనం గ్లాస్ వేయించాము, పౌచ్ వేయించాము, దానికి సంబంధించినటువంటి మంచి ఒక బ్రాండెడ్ గిఫ్ట్ అనేది సొంతం చేసుకున్నాం. సార్ అది బ్యాగ్ తగలని, లగేజ్ బ్యాగ్లని, క్వాలిటీ ట్రయల్ బ్యాగ్లని ఏదన్నా కానీ కస్టమర్కి వచ్చేసరికి లైవ్లో కాల్ చేసి ఇట్లా అనౌన్స్మెంట్ చేయడం అనేది చాలా బాగుంది కదా, జెన్యున్గా.
ఇదే. అవునన్నా. అవునన్నా.
అవును, హ్యాపీగా ఉంది తమ్ముడు.
హ్యాపీగా.
సరే రేపు మార్నింగ్ వచ్చేసేయండి అమ్మా.
ఓకే అన్న.
అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ మొబైల్స్లో కూడా తీసుకొని మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ దర్శి ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుందమ్మా, ఇన్స్టాగ్రామ్లో కూడా సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ 9 అని ఉంటుంది, అందులో ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ ఉంటాయి.
ఓకే అన్న.
ఓకేనా?
ఓకే అన్న.
వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ తమ్ముడు.
Thank you అన్న.
Thank you తమ్ముడు. ఓకే, మార్నింగ్ వచ్చేసేయండి.
ఓకే.
ఓకే. ఇదండి కస్టమర్ ఆల్రెడీ లైవ్లో చూస్తున్నాడంట. ఈ కస్టమర్ ఆల్రెడీ మన దగ్గర గ్లాసు పోపు తీసుకున్నారు. కస్టమర్ ఆల్రెడీ నేను లైవ్లో చూస్తున్నానన్నా, అది నాకు చాలా హ్యాపీగా ఉంది అన్నారు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి మనం ముగ్గురు కస్టమర్లు ఒకసారి అనౌన్స్మెంట్ చేద్దామండి. లగేజ్ బ్యాగ్ కస్టమర్ వచ్చేసరికి ఈ వెంకటేష్ అండి, వెస్ట్ గంగవరము. అదేవిధంగా క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అండి, సిహెచ్ రాము, దర్శి. అదేవిధంగా బోట్ కంపెనీ బడ్స్ అండి, వి నంది, శివరాజ్ నగర్. ఈ ముగ్గురు కస్టమర్స్ కూడా మనము మరొకసారి కంగ్రాచులేషన్స్ తమ్ముళ్ళు. అదేవిధంగా రేపు మార్నింగ్ మీరు 10 గంటల తర్వాత మీరు ఏ టైంలో వచ్చినా మన షోరూమ్ దగ్గరికి మనం మీకు ఈ గిఫ్ట్స్ అనేది మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నానండి, ఎవరైనా సరే మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ దర్శి అని ఉంటుందండి మన యూట్యూబ్ ఛానల్ ఐడి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్స్ గురించి ప్రతిరోజు తెలుసుకోండి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి, సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ 99 ఉంటుంది, అది కూడా ఫాలో అవ్వండి. అదేవిధంగా మనకి మెగా లక్కీ బంపర్ డ్రా అండి. రేపు డిసెంబర్ 1వ తారీఖు ఆదివారం జరగబోయే లక్కీ డ్రా కార్యక్రమాన్ని కూడా మనము మన షోరూమ్ దగ్గర ప్లేస్ సరిపోదని చెప్పేసి కుర్చే రోడ్లో ఉన్నటువంటి పీటీఎస్ కళ్యాణ మండపంలో మధ్యాహ్నం 3 గంటల టైంలో దాన్ని నిర్వహించడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా మన దగ్గర మొబైల్ కొన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా హాజరవ్వాల్సింది కోరుతున్నాము. ఆ కార్యక్రమం విజయవంతం చేయాల్సింది కోరుతున్నామండి. మధ్యాహ్నం 3 గంటలకు స్టార్ట్ అవుతుందండి. దాంట్లో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసరికి 1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ బైక్ ఉందండి. అదేవిధంగా యూనికార్న్ బైక్తో పాటు ఒక 201 విలువైన బహుమతులు కూడా ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి కూడా మనము అనౌన్స్మెంట్ చేసి గిఫ్ట్లు తగిలిన వాళ్ళకి కూడా మనం ఆ పేర్లు కూడా చదివి డిస్ప్లే చేయడం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని కోరుతున్నానండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, డిసెంబర్ 1వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకండి లైవ్ లక్కీ డ్రా ఉంటుందండి. ఆ రోజు కూడా యూట్యూబ్ ద్వారా లైవ్ ఉంటుంది, మన దర్శి వార్తల ఛానల్ ద్వారా. ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనండి. ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయండి. మన ఆఫర్స్ పెట్టాము అంటే చాలా జెన్యున్గా ఉంటాయండి. ప్రతి ఒక్కరికి కూడా మనం ఇలా యూట్యూబ్ లైవ్ దక్కి ద్వారా యాక్సెసరీస్ కొన్న వాళ్ళు కూడా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఇలాంటి మీరు ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటే మనం ఇంకా కూడా ఆఫర్స్ కూడా కంటిన్యూషన్ చేస్తూ ఉంటామండి. సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అంటేనే ఆఫర్స్ అండి. ఆఫర్స్ అంటే సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అండి. ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలాగే మీరు యాక్సెసరీస్ పై కూడా నేను ఇలాగే కంటిన్యూషన్ చేస్తూ ఉంటానండి. ఇలాంటి మీరు నాకు సపోర్ట్ ఇవ్వాలి. అదేవిధంగా మొబైల్స్ పై కూడా ఆల్రెడీ ప్రతి ఒక్కరికి కూడా మన మొబైల్ కొన్న వెంటనే కూడా స్క్రాచ్ కార్డ్ ద్వారా స్క్రాచ్ చేసి అందులో కూడా విలువైన బహుమతులు కూడా ఇస్తున్నాం. స్పాట్లో గిఫ్ట్లు ఇవ్వటం కూడా కాక ప్రతి ఒక్కరికి కూడా మనము లక్కీ డ్రా కూపన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఆ లక్కీ డ్రాలో కార్యక్రమంలో భాగంగా రేపు డిసెంబర్ 1 జరగబోయేటువంటి పీటీఎస్ కళ్యాణ మండపంలో లక్కీ డ్రా కార్యక్రమానికి కూడా ప్రతి ఒక్కరూ కూడా హాజరయ్యి ఆ లక్కీ డ్రా కార్యక్రమాన్ని విజయవంతం కోరుకుంటూ Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, అద్దంకి రోడ్, దర్శి.